అందరికీ నమస్కారం. పాపాన్ని నివారయతి యోజయతే హితాయ గుహ్యాన్ని గూహతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతం చ న జహాతి దదాతి కాలే సన్మిత్రలక్షణమిదం ప్రవదంతి సంతః. అంటే ఏంటంటే చెడు నివారణ. అంటే ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నప్పుడు అది చెడ్డ పని అయిందనుకోండి, నువ్వు చేసే చెడు అని చెప్పేసి ఆ పని ఆపడం. అదేవిధంగా మంచి ప్రోత్సాహన అంటే చేసే పని మంచిదైనప్పుడు చక్కటి పని ఎంచుకున్నావు, చక్కటి మార్గంలో వెళ్తున్నావు, మంచి పని చేస్తున్నావు అని చెప్పేసి ప్రోత్సాహాన్ని అందించడం. అదేవిధంగా రహస్య సంరక్షణ అంటే సంరక్షిస్తున్నామనే విషయం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని సంరక్షించడం. అలాగే సద్గుణాలను ప్రకటించగలగడం అంటే వాళ్ళ యొక్క మంచి మంచి గుణాలను ప్రకటించగలగడం. అలాగే ఆపదల్లో చేయి విడవకుండా ఉండడం అంటే ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా కష్టాల్లో ఉన్నాడు కదా అని చెప్పేసి వదిలేయకుండా కష్టాల్లోనే వాళ్ళకి తోడుగా ఉండి ఇంకా అండనివ్వడం. అలాగే అలాగే ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏమేమి కావాలో అవి వాళ్ళకి అందించగలగడం. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ సమయంలో ఏది అవసరమో అది వాళ్ళకి ఇవ్వగలగడం. అంటే సమయానుసారం అవసరమైంది అందించగలగడం. ఇవన్నీ కూడా సన్మిత్రులు అంటే ప్రాణ స్నేహితులు, ప్రాణమిత్రులు అని చెప్తుంటారు కదా, వాళ్ళకి ఉండవలసిన లక్షణాలు అనేది శ్లోకం యొక్క భావం.